హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. తాజ్ మహల్ చూడడానికి ఆగ్రాకు వెళ్ళాము. మార్నింగ్ ఫోర్ థర్టీకే ట్రైన్ ఆగ్రా స్టేషన్కి వెళ్ళాము. సిక్స్ థర్టీ వరకు మేము ఆగ్రాకు వచ్చేసాము తాజ్ మహల్ చూడడానికి. చూడండి, ఇది తాజ్ మహల్ లోపలికి ముందు వెళ్ళడానికి ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇటు సైడ్కి ఉన్నది ఏంటంటే ఇది మీనా బజార్. అంతకుముందు ఇక్కడ షాపింగ్స్ ఉండేనట, ప్రజెంట్ అవి తీసేశారు. ఇలా నడుచుకుంటూ ఫ్రంట్కు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మనకు రాయల్ గేట్ వస్తుంది. దీన్ని షాహీ దర్వాజా అని కూడా అంటారు. ఇది రెడ్ మార్బుల్తోని వైట్ మార్బుల్తోని కన్స్ట్రక్షన్ చేశారు. దీనిపైన అరబిక్ భాషలో రాసి ఉంటుంది. ఇలా లోపలికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మనకు తాజ్మహల్ వ్యూ అనేది కనిపిస్తుంది. చూడండి, విజిటర్స్ ఎంతమంది వచ్చారో. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా దగ్గర నుండి తాజ్మహల్ చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా నడుచుకుంటూ వెళ్ళాం. ప్రతిదీ కూడా గార్డెన్లో కూడా డిజైన్ చేసే ఉంది. షేప్ అవుట్ కాకుండా మంచిగా చాలా బాగుంది. ఇలా తాజ్మహల్ చూడనీకి మనము ఒక ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుంది. కానీ తాజ్మహల్ లోపలికి వెళ్ళాలంటే మాత్రం two two hundred rupees ticket తీసుకోవాలి, అది సపరేట్ ఉంటుంది. మేము తాజ్మహల్ లోపలికి వెళ్ళి చూద్దామని వెళ్తున్నాం, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి వెళ్తున్నాము. మీరు కూడా వెళ్ళినప్పుడు కంపల్సరీ తాజ్మహల్ లోపలికి వెళ్ళండి, చాలా బాగుంది. తాజ్మహల్ ముందు ఇట్లా రీల్స్ తీసుకుంటూ నడుచుకుంటూ అన్నీ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాం. మార్నింగ్ సిక్స్ థర్టీకే వెళ్ళాం కాబట్టి ఇది తాజ్మహల్ అనేది ఫోర్ కలర్స్లో కనబడుతుంది. మార్నింగ్ లైట్ పింక్ కలర్లో, మధ్యాహ్నం ప్యూర్ వైట్ కలర్లో, ఈవినింగ్ ఆరెంజ్ అండ్ బ్రౌన్ కలర్లో కనబడుతుంది. నైట్ మాత్రం గోల్డెన్ కలర్లో కనబడుతుంది. చూడండి, మేము తాజ్మహల్ లోపలికి వెళ్ళాము. అక్కడ వాళ్ళు చూపిస్తున్నారు. లైట్ పెట్టి ఒక ఫ్లవర్ని రెడీ చేయడానికి వాళ్ళకి ఒక స్టోన్తో రెడీ చేయడానికి వాళ్ళకి సిక్స్టీ డేస్, ఈచ్ ఫ్లవర్ అనేది సిక్స్టీ డేస్ పడుతుందట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో లోపల తాజ్మహల్ డిజైన్ అనేది. అసలు ఫోన్ అలో లేదు. మేము ఇట్లా ఒక వన్ మినిట్ అట్లా తీసాను, ఎందుకంటే చూడాలని, మీకు కూడా చూపించాలని. చాలా హ్యాపీగా అనిపించింది తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే. చూడండి, విజయ్ విదేశీ వాళ్ళు వాళ్ళు ఎంత హ్యాపీగా వాళ్ళు వింటున్నారో. డిజైన్ ప్రతి డిజైన్ కూడా అద్భుతంగా ఉంది. మార్బల్లో చూడండి, ఫ్లవర్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. ఇవే షాజహాన్ ముంతాజ్ సమాధులు. ఇవి రియల్ సమాధులు కావు, వీటి కింద ఉంటాయి. కానీ మనకు అలో అనేది లేదు మనం వెళ్ళడానికి. అది ఎవరికి చూపించరు, జస్ట్ ఇవి సమాధులను చూపించడానికి మాత్రమే ఇవి చూపిస్తున్నారు. మీరు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, మొత్తం మార్బుల్తోనే, ప్యూర్ వైట్ మార్బుల్తో. ఈ మార్బుల్స్ అనేవి రాజస్థాన్ నుండి తీసుకొచ్చారు. ఈ దీన్ని twenty years twenty two years అయింది కట్టడానికి. చూడండి, back side Taj Mahal back side Yamuna river బాగుంటుంది. ఇక్కడ షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి ఎక్కువ. ఈ వ్యూ అనేది చాలా బాగా నచ్చింది. ఇక్కడ నుండి చూస్తే ఆగ్రా ఆగ్రా కోట కనబడుతుంది.
చాలా బాగా అనిపించింది మాకైతే అక్కడికి వెళ్ళినప్పుడు. ఈ తాజ్మహల్ చుట్టూ కూడా ఇట్లా చూసాం దగ్గర నుండి కాబట్టి తాజ్మహల్ మొత్తం చూపించలేకపోతున్నాను. ఇది తాజ్మహల్ బ్యాక్ సైడ్ ఎక్కువ విజిటర్స్ చాలామంది విదేశీ వాళ్ళు వస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళతో ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇది మన జీవితంలో ఒక అద్భుతం అనుకోవాలి. ఎందుకంటే ఇది దేశంలోనే ఒక వింతల్లో ఒక వింత కదా తాజ్మహల్ అనేది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడ వెళ్ళినందుకు. నాకు ఎంతో ఇలాంటివి చూడడం కూడా. ఇది మసీద్ అండి. ఫ్రైడే ఫ్రైడే మసీద్ అలో చేస్తారు. అప్పుడు విజిటర్స్కి అలా ఉండదు తాజ్మహల్ చూడనీకి. మా పాప చూడండి అక్కడ మెట్లు ఎక్కింది. అటుపక్కన ఉన్నది కూడా గెస్ట్ హౌస్ లాంటిదండి. చాలా బాగుంది. తాజ్మహల్ దగ్గర నుండి చూడడం అనేది మొత్తం పాలరాతితోనే వైట్ స్టోన్స్తోనే మొత్తం ఎంత బాగుంది. ప్రతిదీ కూడా కేర్ఫుల్గా ఎంత డిజైన్ చేసి కట్టారంటే ఇప్పుడు ఈ కాలంలో అలా కట్టే వాళ్ళు కూడా లేరు. అప్పుడే ట్వంటీ ఇయర్ దాన్ని కట్టనీకి ట్వంటీ టూ ఇయర్స్ పడింది. తను ఎంతో ప్రేమతో తన భార్య గుర్తుగా అది కట్టించాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్ళినప్పుడు మీరు కూడా ఆగ్రా తాజ్మహల్ చూడండి. అక్కడ ఇవన్నీ కూడా ఎంజాయ్ చేయండి. ఎంతో పీస్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది. ఈ బ్యాక్ సైడ్ రివర్ కూడా చూడండి. Okay, bye friends. Please like and share, comment. Bye bye.